జ్ఞాపకాలు చాలా విలువైనవి. మనకు జ్ఞాపకాలు ఉన్నంతకాలం నిన్న అనేది ఇంకా మిగిలే ఉంటుంది. అలాగే మనందరము మన క్రైస్తవ జీవితంలో చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు మనం గుర్తుపెట్టుకున్న అతి విలువైన జ్ఞాపకం ఏంటి అంటే Christmas పండుగే. క్రీస్తు ప్రభు జన్మదినానికి అందరి ఇళ్లలో Christmas క్రిబ్ అనగా పశువుల పాకను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అయితే అంతకుముందు సంవత్సరం Christmas క్రిబ్ని చేయడానికి మీరు చేసిన కృషి, కష్టం, మీరు హెచ్చించిన సమయం అదంతా ఒక మరుపు రాని మధురమైన అద్భుతమైన జ్ఞాపకంగా అలాగే మిగిలుంటుంది. ప్రతి సంవత్సరం ఇలా ఎన్నో పశువుల పాకలను మనం తయారు చేస్తూ ఉన్నాము. కానీ ఎప్పుడైనా ఈ పశువుల పాక వెనుక ఉన్న చరిత్ర గురించి తెలుసుకున్నామా? ప్రపంచంలో మొట్టమొదటిసారి ఈ పశువుల పాక ఎక్కడ, ఎప్పుడు, ఎవరి చేత కట్టబడింది? పశువుల పాక ఇంత అందంగా రూపుదిద్దుకోవడానికి ఎవరు కారణం? ప్రపంచవ్యాప్తంగా ఇంతలా ప్రసిద్ధి చెందిన పశువుల పాక సృష్టికర్త ఎవరో మీకు తెలుసా? అయితే మన కథోలిక పునీతుల ఆదర్శమైన జీవిత చరిత్రలను ఈ ప్రపంచానికి తెలియచేయాలంటే నేనొక్కదాన్నే పనిచేస్తే సరిపోదు. నేనొక్కదాన్నే ఈ పుణ్యాత్ముల జీవితాలను బయట ప్రపంచానికి చెప్పలేను. నాతో పాటు మీరు కూడా చేయి కలిపి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఇకపోతే మనం Christmas క్రిబ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ప్రకృతిని ఎంతో ప్రేమించి ప్రకృతి ద్వారా దేవునికి కృతజ్ఞతలు తెలిపిన పుణ్యాత్ముడు, క్రూర మృగాలను సైతం సాధు జీవులుగా మార్చిన ఋషి, పంచగాయాలు పొందుకున్న గొప్ప పునీతుడు, ఫ్రాన్సిస్ సభ స్థాపకుడైన పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసీసి గారి ఆలోచనలకు వచ్చిన జ్ఞాపకమే ఈ అందమైన పశువుల పాకకు పునాది. అయితే ఫ్రాన్సిస్ ఆఫ్ అసీసి గారు ఎప్పుడు, ఎక్కడ, ఏ పట్టణంలో ఎలా పశువుల పాకను నిర్మించారు అనేది పార్ట్ 2లో తెలుసుకుందాం.